హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? యిర్మీయా పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనము. మన శరీరముకు వచ్చు వ్యాధుల విషయమే మనం చాగా చాలా జాగ్రత్త పడతాము. వ్యాధి రాగానే వెంటనే పరీక్ష చేయించుకుని మందులు వాడతాము. స్వస్థత పొందుటకు ఏదైనా ప్రయాసపడతాము. కానీ మన హృదయం వ్యాధిని గురించి ఎప్పుడైనా ఆలోచించామా? ప్రతి మానవుని యొక్క హృదయము ఘోరమైన వ్యాధి కలిగి ఉన్నదని దేవుడు చెప్తున్నాడు. ఘోరమైన వ్యాధి అంటే పాపపు హృదయములో నుండి చెడువన్నీ బయటికి వచ్చునని, లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మచ్చరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడువనియు లోపల నుండియే బయలు వెళ్ళి మనిషిని అపవిత్రపరచుచున్నవి. మార్కు ఏడో అధ్యాయం ఇరవై.